Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటో మీరు ఆల్రెడీ తమ్నైల్లోనే చూసే ఉంటారు కదా. సో మా చెల్లి వాళ్ళ ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఈ సెలబ్రేషన్స్ జరిగాయి. ఇంట్లోనే కేక్ కట్ చేసి బంధువులందరికీ భోజనాలు పెట్టుకొని సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు. మా పేరెంట్స్, నేను, మా అమ్మమ్మ, తాతయ్య, మా బుడ్డి, మా బ్రదర్ అయితే వెళ్ళాము. క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో అయితే ఈ సెలబ్రేషన్స్ జరిగాయి. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ గారు, వాళ్ళ అమ్మమ్మ గారు, తాతయ్య, మా చెల్లి వాళ్ళ తోడికోడలు వాళ్ళ పేరెంట్స్. సో ఇలా అందరం క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే ఈ సెలబ్రేషన్స్ బాగా జరిగాయి. ఈ వ్లాగ్ అయితే మా తమ్ముడు మ్యారేజ్కి ముందే రికార్డ్ చేశాను. సో ఈ వ్లాగ్ కూడా చాలా చిన్న వ్లాగ్ అనమాట, మినీ వ్లాగ్ లాగా అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ మా చెల్లి కూడా అప్పుడైతే ఫస్ట్ ట్రైమెస్టర్ ఆఫ్ ప్రెగ్నెన్సీతో ఉంది. ఇప్పుడు అక్షంతలు వేస్తుంది అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మేనత్త, మామయ్య గారు. మా చెల్లి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ జరిగినా నేను ఇప్పుడు చెప్పిన క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే ఉంటారు. మా ఇంట్లో కూడా ఏ ఫంక్షన్ జరిగినా ఫ్యామిలీ ఫంక్షన్ వాళ్ళని కూడా మిస్ అవ్వకుండా ఇన్వైట్ చేస్తూ ఉంటాము అందరినీ. మా చెల్లి వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ వచ్చేసి ఫిబ్రవరి 17th. మా చెల్లి వాళ్ళ తోడికోడలు బావగారు అయితే ఈ సెలబ్రేషన్స్లో లేరు. వాళ్ళైతే అప్పుడు బెంగళూరులో ఉన్నారు. మా చెల్లి వాళ్ళ బావగారికి వర్క్ ఉండి వాళ్ళైతే రాలేకపోయారు. సో వాళ్ళనైతే ఈ సెలబ్రేషన్స్లో మిస్ అయ్యాము. వాళ్ళు కూడా ఉంటే ఇంకా చాలా సరదాగా ఉండేది. మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారికి మావయ్య గారికి అయితే ఇంట్లో ఇలా సెలబ్రేషన్స్ చేసుకోవడం, ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్ చేసుకోవడం, ఫెస్టివల్స్కి కానీ ఇలా బంధువులు పిలుచుకోవడం ఇవన్నీ అయితే చాలా సరదా అనమాట. అత్తయ్య కూడా చాలా ఐటమ్స్ అయితే కుక్ చేశారు. ఈరోజు యానివర్సరీ అని చెప్పేసి నాన్ వెజ్ ఐటమ్స్ చాలా ఐటమ్స్ అయితే కుక్ చేశారు. ఇంతకుముందు అక్షంతలు వేసింది అయితే మా చెల్లి వాళ్ళ తోడికోళ్ళ వాళ్ళ పేరెంట్స్. ఇప్పుడు అక్షంతలు వేసింది అయితే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళ అబ్బాయి అనమాట. సో మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ మేనత్తకైతే ఇద్దరు అబ్బాయిలు, సో ఇద్దరు అన్నయ్యలు అనమాట. ఇద్దరు అన్నయ్యలు కూడా ఈ సెలబ్రేషన్స్కి అయితే వచ్చారు. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది అయితే మా తాతయ్య. మా తాతయ్య అయితే రీసెంట్గానే చనిపోయారు. సో ఈ వీడియోస్ని మళ్ళీ చూస్తుంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. సో ఇలా వీడియోస్లో ఎప్పుడైనా మా తాతయ్యని పెట్టుకొని చూస్తూ ఉంటాము. సో ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకొని తాతయ్య ఇలా చెప్పేవాడు, అలా మాట్లాడేవాడు, ఇలా టీవీలో ఇవి పెట్టమనేవాడు. సో ఇలా రకరకాల మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాము. మా చెల్లి వాళ్ళ ఈ మ్యారేజ్ సెలబ్రేషన్స్కి కూడా మా తాతయ్య ఇలా వెళ్తున్నాము అని మా మమ్మీ చెప్పగానే నేను కూడా వస్తానని చెప్పేసి వచ్చారనమాట. సో ఈ మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాం మా తాతయ్య అప్పుడప్పుడు. అండ్ ఈ సెలబ్రేషన్స్కి వచ్చేస్తే ఇలా ఫ్యామిలీ పిక్చర్స్ అయితే కొన్ని తీయించుకుంటున్నారు. మా పాప ఏమో కేక్ కనపడగానే అస్సలు ఊరుకోవట్లేదు. తనైతే హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని కేక్ చుట్టూతానే తిరుగుతుంది.
మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు అయితే చాలా ఐటమ్స్ కుక్ చేశారు. Non veg varieties, chicken, mutton, fish, vegetable pulao and veg కొన్ని కర్రీస్ కూడా కుక్ చేశారు. మా తాతయ్య అయితే నాన్ వెజ్ తినరు, సో తనైతే వెజ్ ఐటమ్స్ తిన్నారు. రిమైనింగ్ పీపుల్ అందరూ కూడా నాన్ వెజ్ని అయితే ఎంజాయ్ చేసాము. ఫుడ్ అయితే చాలా చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. అత్తయ్య ఎప్పుడు చాలా టేస్ట్గా అయితే కుక్ చేస్తారు. ఈ వ్లాగ్ చాలా చిన్న వ్లాగే కావచ్చు, బట్ చాలా స్పెషల్ వ్లాగ్ అనమాట. చాలా మెమరీస్ ఉన్నాయి ఆ రోజువి. ఈ వ్లాగ్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. And thank you so much for watching. Please do subscribe for more videos. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అండ్ లాస్ట్లో ఈ ఫంక్షన్ కొన్ని పిక్చర్స్ యాడ్ చేశాను, అవి కూడా చూసేయండి.